అందుకే అభిమానులకి పిచ్చి ఇబ్బంది అంటే బీట్ గర్ల్స్ ఆర్ బాయ్ ఎవరైనా అయ్యే వాట్ చెప్పండి ఇంట్లో నాకు ఎందుకు గర్ల్స్ పాలు నాకు నవ్వు వస్తుంది నాకు అసలు ఉందని నేనైతే నమ్మను మీరు ఓకే అనాలి కానీ ఇక్కడికి ఎంత వందల వేల మంది వచ్చేస్తారు ఈ మాటలు నేను చాలా ఇల్లు కానీ ఈ మాటలు చాలా మంది చాలా మంది నాకు ఫేస్బుక్ లో ఐ థింక్ అభిమానులు అందరూ కూడా ఇంకొక విషయానికి ఫిదా అయిపోయారు ఆడియో రిలీజ్ ఫంక్షన్ లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా ఓ మై గాడ్ నిజంగా అది బ్లడ్ జీన్స్ అంటారు కదా నిజంగా అలా క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది నిజంగా అండి అంటే ఇంట్లో ఉన్న ఉన్నదాన్ని బట్టే ఇంట్లో ఉన్న ఎన్విరాన్మెంట్ ని బట్టి పిల్లలు పెరుగుతారు అది తెలిసింది సో తను ఐ థింక్ ఆడియో రిలీజ్ ఫంక్షన్ వచ్చిన దగ్గర నుంచి కళ్ళు ఆర్పకుండా హీఈ్ వెరీ మచ్ కాన్సన్ట్రేటెడ్ ఆన్ ది ఫంక్షన్ అండ్ స్టేజ్ పైకి రాగానే దట్ స్టేజ్ మేనర్స్ అండ్ అభిమానుల్ని తను ఓన్ చేసుకోవడం ఇట్స్ లైక్ ఎంత అడోరబుల్ గా కంప్లీట్ గా అనిపించింది అంటే మీకు ఎలా అనిపించింది అసలు సర్ప్రైజ్ గా ప్రౌడ్ ఫాదర్ ప్రౌడ్ ఫాదర్ యాక్చువల్ ప్రౌడ్ కంటే చిన్న సర్ప్రైజ్ ఇక్కడ తెలుసు అని ఒక సర్ప్రైజ్ ఎప్పుడు ఎంత అలా మాట్లాడడం అలాంటి టాపిక్స్ అంటే నేను ఎప్పుడు ఏం నమ్ముతానంటే పిల్లల విషయంలో నేనేం పెద్ద అంత అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు నాకేమీ పెద్ద పెద్ద వయసున్న ఉన్న పిల్లలు ఏం కాదు నేను రీసెంట్ ఫాదరే కాబట్టి నాకు తెలిసిన ఓన్లీ ఒక విషయం పిల్లలకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు మనం చెప్పింది చేయరు మనం చేసిందే చేస్తారు ఇదైతే నేను నమ్ముతాను వెరీ గుడ్ నేనైతే మనం చెప్పింది నేను చేతిలో ఫోన్ పెట్టుకునే ఫోన్ చూడకంటే కరెక్ట్ కాదు నేను ఫోన్ పక్కన పడేసా అప్పుడు నేను చెప్పగలను అనమాట సో నేను చేస్తేనే దాన్ని తనకు చెప్పగలను నేను నమ్ముతాను నేను పెద్ద కారు వెళ్తూ వెళ్ళేదే నువ్వు పెద్దకారులు వెళ్ళకూడదు తప్పు మామూలుగా ఆటోలు వెళ్ళు అంటే కుదరదు సో మనం చేసిందే వాళ్ళు చేస్తారు సో బహుశా నేను జనాలు ఫ్యాన్స్ చూసినప్పుడు ఎప్పుడైనా కిటికీ నుంచి వరండా నుంచి దండం పెట్టినప్పుడు చూసుంటాడేమో మరి అలాగే పెట్టాడు మరి సీరియస్ లైతే మాత్రం మాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఐ థింక్ వీడియో బాగా ఫేమస్ అయింది పూజ వచ్చి పలకిస్తుంది పూజ అనేది ఇలా తోచేస్తారని చేసి చూస్తాడు మళ్ళీ పూజ మళ్ళీ మళ్ళీ పూజ అని చూస్తాడు దాని మూలంగా చిన్నప్పటి నుంచి చేసి అంత ఫోకస్ అయిన సోషల్ నెట్వర్క్ లో చాలా పాపులర్ అయిపోయిన అవును నేను పూజ పల్కరిస్తుంటే అంటే చూస్తుంటే తలకి తిప్పారు తర్వాత తిప్పట్లేదు తల అండ్ ఇలా మనం పిల్లల్ని దండం పెట్టమంటే ఇలా దండం పెట్టేస్తాం ఎవరైనా ఇది కామన్ నేను కూడా అరిజర్ పెట్టిచ్చారా లేకపోతే పక్కన ఎవరన్నా అవును బాబు అందరు దండం పెట్టమని మనం పెద్దవాళ్ళు ఎవరో అంటారు ఇలా పెడితే ఓకే అదేం చేసి కరెక్ట్ ప్రాపర్ హీరోలు ఇలా పెట్టాడు చాలా ఇలా పెట్టిడు దండం దాంతో మార్కులు పెట్టించారు దట్ వాస్ కాదు హీరో ఆఫ్ ది హీరో ఆఫ్ ది ఫిల్మ్ అయిపోయాడు ఆక్చువల్లీ టీజే అని కానీ మాకు ఆయన కూడా గుర్తొస్తున్నాడు పెట్టి ఇప్పుడు ఆ రేంజ్ లో యా బట్ వెరీ లవ్లీ సో